హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది సండే రోజు ఉదయం తీసిందనమాట. ఉదయం ఎంత తొందరగా పని మొదలుపెట్టినా ఆ రోజు ఎందుకు అసలు లేట్ అవుతూ ఉంటాయి. ఎక్కడ లేని పనులన్నీ వెతుక్కుంటూ వస్తాయి అన్నమాట మనకి. ముందు ముఖ్యంగా నాకనమాట. ఇంకా ఆ రోజు బట్టలు ఉతికి పనంతా అయిపోయేసరికి 12 అయింది. మీరు నమ్ముతారో నమ్మరో, ఎప్పుడు 9-10ంటికి అయిపోయే పనులు ఆ రోజు మధ్యాహ్నం అయ్యిద్ది అనమాట. ఇంకా పిల్లలు ఈ లంచ్ బ్యాగులని, ఆ బ్యాగులని, ఆ సంచులని, ఈ సంచులని, ఆ బట్టలని, ఈ బట్టలని, బోల్డ్ అని బట్టలు గిన్నెలు వస్తాయి అన్నమాట. ఇంకా అన్ని బట్టలన్నీ పిండి ఆరేసి ఈరోజు ఉదయం ఇడ్లీ చేశాను, టమాటా పచ్చిమిరపకాయల చట్నీ చేశాను. ఇంకా మిషన్ దగ్గరికి ఎవరైనా వచ్చారంటే ఇక కబుర్లు చెప్పుకుంటా కూర్చుంటాను అనమాట. ఇంకా వేరే ప్రపంచమే ఉండదు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. పనులన్నీ ఆగిపోతాయి. మన పనులు మనం చేసుకుంటా ఉన్నామంటే వాళ్ళు ఏదో అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి కాసేపు మాట్లాడేసి మళ్ళీ స్టార్ట్ చేశాను వంట చేయటం. ఒకసారి మీరు గిన్నెలు చూస్తే ఆడ ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే అవన్నీ తోమేసరికి గంట సేపు పట్టిందనమాట నాకు. చెప్పాను కదా పొద్దున ఇడ్లీ వండేసి టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి చేశానని. ఆ చట్నీ తీసి పక్కన పెట్టి గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇదిగోండి నెయ్యి అయితే తీసాను కదా, ఆ చట్నీ ఇడ్లీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంట్లోనే తయారు చేస్తానని చెప్పాను కదా నెయ్యి. ఇది 4 రోజులు కూడా రాదులేండి. మా ఇంట్లో అందరం నెయ్యి తినే వాళ్ళమే, అది కూడా ఇంట్లోనే చేసుకుంటాము. ఎప్పుడు తీసింది అప్పుడే అయిపోతుంది అనమాట. ఇంకా చప్పడి పప్పు ఉడకబెట్టి పెట్టాను సాంబార్ చేద్దామని చెప్పేసి. ఈ గిన్నెలన్నీ సర్దేద్దాము ఫస్ట్. వంటగది చిన్నది కదా, తిరగటానికి ప్లేస్ ఉండదు. మా సాయి ఈరోజు సండేనే కదా, చక్కగా టిఫిన్ తిని స్నానం చేసి పూజ అంతా అయిపోయింది. ఇంకా ఆ ఊరికే పడుకున్నాడు. మా టీవీ రిపేర్ వచ్చిందనమాట, లేకపోతే టీవీ చూస్తా అన్న ఉండేవాడు. ఇదిగోండి సాంబార్కి కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పని వెంట పని పని చేస్తానే ఉన్నాను. అసలు ఈరోజు అయితే అసలు కూర్చోడానికి ఖాళీయే లేదనమాట. ఏదో ఒక పని వస్తూనే ఉంది. ఇంకా సాంబార్ పెడదామని చెప్పేసి తిరగమాత అయితే పెట్టేశాను. ఒక పక్క మిషన్ దగ్గరికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. మధ్యలో లేసి 2 చీరలకి జిగ్జాగ్ అనేసరికి వేసి ఇచ్చాను అనమాట. అస్సలు ఖాళీ లేదు ఈరోజు ఎందుకో కానీ. పనులు వచ్చినాయి అంటే అన్నీ ఒకసారే వస్తాయి. ఈ మిరపకాయలు చూసారా, మొన్న ఎండబెట్టాను కదా నేను. పచ్చిమిరపకాయలు తెస్తే అందులో కొన్ని పండిపోయినవి ఉండేయని ఎండబెట్టాను. తిరగమాతలకైతే బాగా పనికి వస్తాయి, ఇక వేటిలోకి పనికిరావు. అవి అలా కనపడుతున్నాయి కానీ చాలా ఘాటుగా ఉన్నాయి తిరగమాతలోకి. మీరు అందరూ సాంబార్ ఎలా చేస్తారు? నేనైతే ఇలా ముక్కలన్నీ పెట్టేసి ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది అనమాట. బాగా ఆకలి మీద ఉన్న వాళ్ళకి ఈ సాంబారు ఆ పచ్చడి వేసుకొని తింటే ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈరోజు చికెన్ తీసుకురాలేదన్నమాట మా ఆయన. పని ఉందని పొద్దున్నే వెళ్ళిపోయాడు. సండే కూడా పాపం ఖాళీగా లేడు, పని ఉందని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. పొద్దున్నే టిఫిన్ అది చేసి. ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు ఇంట్లోనే తింటారండి ఏదైనా కూడా. ఇడ్లీ కానీ టిఫిన్, పొద్దున్న టిఫిన్ నుంచి సాయంత్రం అన్నీ ఇంట్లోనే, బయట అసలు ఎవరు తినేవాళ్ళు ఉండరు. ఎప్పుడన్నా గొడవ చేస్తే మా సాయికే కొని పెడతాను కానీ ఇక ఎవరం బయట తినమన్నమాట.
ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కలిపి పెట్టాను కదా మొన్న వేసుకొని, అదైతే ఇప్పుడు కూరలోకి బాగా ఉపయోగపడుతుంది. నాకున్న అర్జెంట్ పనులకి ఇలాంటివి ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొబ్బరి పేస్ట్ ఇవన్నీ వేసుకొని పెట్టుకుంటేనే మంచిది. ఇప్పుడు అందరూ హడావిడిగా జాబుల పర్పస్ ఉంటారు కదా, ఇలా పొడులు కారాలు వేసుకొని పెట్టుకోండి. అర్జెంటుగా ఉన్నప్పుడు తొందరగా వేసుకొని తినేసేయచ్చు. కారాలు కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా నేను ఇంట్లోనే తయారు చేస్తానండి. బయట నుంచి చిన్న డబ్బా కూడా తీసుకురాను. ఇంకా సాంబార్కి అయితే ముక్కలన్నీ కట్ చేశాను. ఇక మొదలు పెట్టాలి మళ్ళీ మిషన్ దగ్గర పనులన్నీ. ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఎన్నిసార్లు క్లీన్ చేసినా మా వంటగది మటుకి చిన్నది కదా, చండాలంగానే కనబడింది. ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఎప్పటికప్పుడు సర్దుతానే ఉంటాను, కానీ అలానే కనపడిద్ది. ప్రతిరోజు గిన్నెలు కడిగి సాయంత్రం దాకా సర్దను అనమాట. ఈరోజు ఎండలో కూర్చొని కడిగేసేటప్పటికి గిన్నెలన్నీ అవి కూడా ఆరిపోయినాయి అనమాట. అంత ఎండగా ఉంది ఈరోజు బయట అయితే. రోజు ఉదయాన్నే పని చేసుకునేదాన్ని కదా, ఈరోజు ఎండ అయ్యేసరికి ఇలా ఉంది. అంట్లో ఎండలో కూర్చొని అంట్లు బట్టలు ఉతికాలంటే అసలు మామూలు విషయం కాదు అసలుకి. బట్టలు పిండి ఆరేసి గిన్నెలు కడిగేసరికి నాకు 2 గంటల సమయం అయితే పట్టిందనమాట. ఈ అంట్లు ఇల్లు క్లీన్ చేసుకుంటాను. ఒక పక్క చారు అయితే పెట్టేశాను, సాంబార్ అనమాట రెడీ అయిపోయినాయి. ఒక పక్క ఎగ్గులు కోడిగుడ్లు ఉడకబెట్టాను కదా, అవి అయితే ఇలా కారం చేశాను అనమాట. మా వాళ్ళకి చాలా ఇష్టం, ఇంతకంటే చికెన్ కూడా తినలేము, అంత ఫేవరెట్ అనమాట మా ఇంట్లో. అందుకని వండేసాను. ఈరోజు సండే కదా, మా అమ్మాయికి మధ్యాహ్నం భోజనం కూడా తీసుకువెళ్ళాలి. అందుకని నేనేం చేస్తానంటే 2 పూటలకు వచ్చేలాగా వండేస్తాను వంట ఏదైనా సరే. ఏదైనా చాలని పూట రెండో పూట వండుతాను తప్పితే, లేకపోతే 2 పూటలకు వచ్చేటట్టు వండుతాను. ఆ ఎగ్స్ రావులేండి. ఇక్కడ కొంచెం చప్పడి పప్పు తీసి పెట్టాను, మా పిల్లి పిల్లలకి కొంచెం నెయ్యి వేసి అన్నం కలిపేస్తే తింటాయి అని చెప్పేసి. అక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలు కూడా సర్దేయాలి. ఇవి చూడండి, ఇంకా ఎగ్ స్మెల్ వచ్చేసరికి పెట్టమని గొళ గొళ చేస్తున్నాయి అనమాట. వాటికి అన్నం పెట్టేసేయాలి ముందు. అన్నం బాగా కాలుతుంది అందుకని పెట్టలేదు. ఇంకా ఇవన్నీ సర్దేసుకున్నాను గిన్నెలన్నీ. ఎన్ని బాక్సులు వచ్చినాయో చూడండి. ఒక్కరోజు బాక్స్ పెట్టపోయేసరికి ఎన్ని బాక్సులు వచ్చినాయో. లేకపోతే టిఫిన్కి 2 బాక్సులు, మధ్యాహ్నం భోజనానికి 2 బాక్సులు, మా పిల్లలకి ఇద్దరికి కలిపి 5-6 బాక్సులు వెళ్ళిపోతాయి. అన్నీ సర్దేసుకొని ఇంకా టిఫిన్స్కి పిండిలన్నీ అయిపోయినాయి అనమాట. అందుకని దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా నానబెట్టాను. రేపు నుంచి పిల్లలకి హాఫ్ డేస్ అనమాట. మళ్ళీ పొద్దున్నే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఇవన్నీ నానబెట్టి ఉంచుకున్నాను. ఏది నానబెట్టినా ముందు వాటిల్లో మెంతులు అయితే వేస్తాను కంపల్సరీగా. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటాయి అనమాట. ఒకసారి ట్రై చేయండి, మెంతులు అయితే కంపల్సరీ. ఇవి బాగా కడిగి 2-3 సార్లు నానబెట్టేస్తాను. ఇక వంట కూడా రెడీ అయిపోయింది అనమాట.
ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని చక్కగా కొబ్బరి నూనె పెట్టుకొని ఈరోజు జడేసుకుంటున్నాను. ఎందుకంటే రోజు తలస్నానం చేస్తూనే ఉంటాను. నాకేంటో ఒక్కరోజు తలస్నానం చేయకపోయినా తలనొప్పి వచ్చేసిద్ది, బాగా అలవాటైపోయింది. ఈరోజు ఏంటంటే బాగా తలనొప్పిగా ఉంది, అందుకని కొబ్బరి నూనె రాసుకున్నాను. అది ఈరోజు వరకే, వారానికి 2 సార్లు అలా పెడతాను కొబ్బరి నూనె. కొబ్బరి నూనె పెట్టుకుంటే నాకేంటో చిరాకుగా తలనొప్పిగా అనిపించిద్ది. కానీ పద్దాకలు మిషన్ మీద ఉంటాను కదా వేడి, అందుకని నేను ఆదివారం ఒక్కరోజు ఫుల్గా పెట్టుకొని ఇలా బిర్రుగా జడ వేసుకుంటాను అనమాట. ప్రశాంతంగా పైకి ముడేసుకొని ఒక్కరోజైనా, లేకపోతే ఉదయాన్నే రోజు తలస్నానం చేయాల్సిందే, అలా అలవాటు అయిపోయింది. ఆ రోజు చేయలేదంటే తలకాయ నొప్పిగాను, ఏదో జిడ్డు జిడ్డుగాను అసలు నిద్ర కూడా పట్టదనమాట. అలా అలవాటు అయిపోయి మా స్వామి మాల వేసుకున్నప్పుడు 2 నెలలు తలస్నానం చేస్తాం కదా, అదే అలవాటు. చాలామంది నీకు మాడు నొప్పి రాదా, జుట్టు ఊడిపోదా, కళ్ళు మంటలు రావా అంటారు. నాకేంటో అవన్నీ ఉండవు. జుట్టు పోయేది ఎటు తిరిగి పోయిద్ది కదా, మనం తలస్నానం చేసి అంత మాత్రం పోదు కదా. ఇంకా చక్కగా కొబ్బరి నూనె పెట్టుకొని జడ అయితే వేసుకున్నాను. ఇక్కడ గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి ఆరబెట్టాను. పచ్చళ్ళ గోంగూర అనమాట, అది ఆకుల పచ్చడి అంటారు కదా, అది కలుపుదామనేసి ఇక్కడ అంతా రెడీ చేసి వడపెట్టేశాను. వడపెడితే ఇంకా కలిపేసుకోవటమేను పచ్చట్లో. నాకు ఒక్కదానికే కాబట్టి కొంచెమే తీసుకున్నాను. మా ఇంట్లో ఎవ్వరు తినరండి ఈ గోంగూర పచ్చడి, అందుకని చెప్పేసి నాకు ఒక్కదానికే ఒక అర కేజీ తీసుకొని పక్కన పెట్టుకొని కలుపుకొని పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం ఈ పచ్చట్లో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఆకుల పచ్చడి, గోంగూర పండుమిరపకాయలు కలిపి పెడతారు. ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట. పోయిన సంవత్సరం ఎండుమిరపకాయలు తీసుకొని చాలా మోసపోయాను. అస్సలు మంటలేని కాయలు తీసుకొని 5 కేజీలు సాంబార్ కారం, 3 కేజీలు మామూలు పొడి కారం, గొడ్డు కారం అంటారు కదా, అది పట్టించాను. అస్సలు మంటలేదు. ఈ సంవత్సరం కారానికి చాలా ఇబ్బంది పడ్డాము, మోసపోయామని ఈసారి 2 కేజీలే తీసుకొని ఇవి బాగుంటే మళ్ళీ తీసుకుందామని చెప్పేసి ఇప్పుడే వచ్చారనమాట. అలా తీసుకున్నాను. మంట అయితే మామూలుగా లేదు, చాలా టెస్టులే జరిగినాయి. మా ఊర్లో పండించినాయి అనమాట. అందుకని ఎప్పుడు కారం ఇంట్లోనే చేసుకుంటాము. ఈ 2 కేజీలు చూసి తర్వాత తీసుకుంటానని ఆయన దగ్గర ఫోన్ నెంబర్ కూడా తీసుకొని మిరపకాయలు అయితే తీసుకొని ఇక ఎండలో అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి, చక్కగా స్నానం చేసి అయితే వచ్చాను. వంట కూడా రెడీ అయిపోయింది కదా. నా ఫేస్ చూసారా ఎంత డల్లుగా ఉందో. ఈరోజు పని ఎక్కువ అయిపోయింది, ఎండలో కూర్చొని కూర్చొని చేసేసరికి నా ఫేస్ ఇలా ఉంది. ఇంకా ఇవన్నీ బట్టలు అనమాట, డ్రెస్సులు ఇవన్నీ పైకుట్లు ఏమని ఇచ్చారు. 10th క్లాస్కి ఎగ్జామ్స్ కదా, మా సైడ్ ఉండే వాళ్ళు ఇచ్చారనమాట, పైకుట్లు వేసి ఇవ్వమని చెప్పేసి. మా అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అన్నీ తీస్తున్నాను. కొంచెం 2 డ్రెస్సులన్నా వేద్దాము, తర్వాత అన్నం కాలుతా ఉంది, బాక్సులు తర్వాత పెట్టుకుందామని చెప్పేసి.
చెప్పాను జిగ్జాగ్ మధ్యలో జిగ్జాగ్ మిషన్ పెట్టానని. రెండు మిషన్లు ఎప్పుడూ ఆన్లోనే ఉంటాయండి. ఈ మధ్య జిగ్జాగ్ ఎక్కువ అడుగుతున్నారని అది కూడా తీసుకున్నాను. ఈ మిషను ఆ మిషను ఇంకా పెడుతున్నాను మిషను. కాసేపు ఒక అరగంట అయినా ఉంది టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకని చెప్పేసి ఇక్కడ మిషన్ అనేది స్టార్ట్ చేశాను. అసలుకి ఈ మిషన్ కుట్టే వాళ్ళ అంత టెన్షన్ ఎవ్వరికి ఉండదండి. అప్పటికప్పుడే కావాలంటారు, అప్పటికప్పుడే. నేను ఈ డ్రెస్సులు కుడతానే ఉన్నాను, మళ్ళీ వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. అవి కూడా డ్రెస్సులే పై కుట్లేమని. ఇంకా నాది పాత మిషన్ అనమాట, 15 సంవత్సరాల క్రితం తీసుకున్నాను. అదైతే చాలా శబ్దం వచ్చిద్ది, ఎంత ఆయిల్ వేసినా ఎంత రిపేర్ చేసినా అదే శబ్దం వచ్చిద్ది. ఇంకా నేను చెవులో దూది అనేది పెట్టుకుంటాను, లేకపోతే సాయంత్రానికి చెవులు మూసుకుపోయినట్టు దిబ్బలు పడినట్టు ఉంటాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడైతే టైం 3 అవుతుంది.
అందుకని చెప్పి నేను చెవులో దూది అయితే పెట్టుకుంటాను.
మా అమ్మాయికి వెళ్ళి భోజనం ఇచ్చి వచ్చేసాను అనమాట. కాసేపు మాట్లాడి, 10th class కదా, రేపటి నుంచి ఎగ్జామ్స్, లాస్ట్ ఎగ్జామ్స్. ఎండ అయితే మామూలుగా లేదు, ఫుల్ ఆకలి అవుతుంది. తిన్నారా మీరు? పాపం మా ఆయన వచ్చేసి అన్నం తిని వెళ్ళిపోయారు. ఎందుకురా ఫ్యాన్ కింద కూర్చోపో, తినాలి, ఫుల్ ఆకలి అవుతుంది అనమాట.
ఇంకా నేను వచ్చేసరికి మా ఆయన అన్నం తినేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చి నేను అన్నం తినేసాను వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను ఇంటికి వచ్చి అన్నం తిందామని కూర్చున్నాను. ఇక బాగా ఆకలేస్తుంది, ఫుల్ ఎండలో నుంచున్నాము. 12:30 నుంచి 3 గంటలకు వదిలారనమాట. పాపం పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు, మరి ఏమో స్టడీ కూర్చోబెట్టారు. ఒక్కోసారి ఎందుకో కఠినంగా అనిపించింది. ఇంకా ఏం చేస్తాం చెప్పండి. తినేసి ఇచ్చేసి తనకు కావాల్సినవన్నీ కొనిపెట్టి ఇంటికి వచ్చేసి నేనైతే అన్నం తింటున్నాను. ఈరోజు సాంబారు చెప్పాను కదా, కోడిగుడ్డు ఇవి తినేస్తున్నాను. ఇంతకంటే మంచి కూరలు ఏముంటాయి, నాన్ వెజ్ కూడా సరిపోదు, మాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, తింటున్నాను. కారం అయితే సూపర్గా ఉంది, ఎగ్ కారం నెయ్యి వేసుకొని తింటుంటే పచ్చడి. బాగా ఆకలేటప్పుడు ఇంకా మనం తినే ఫుడ్ చాలా రుచిగా ఉంటుంది అంటారు కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఈరోజు. తినేస్తున్నాను ఫుల్గా. తినేసి ఇక మిషన్ అనేది పెట్టాలి. అస్సలు ఈరోజు చెప్తున్నాను, అస్సలు ఖాళీయే లేదు. ఇప్పుడు వాయిస్ ఇస్తుంది నైట్ కూర్చొని 11 అప్పుడు అసలు అంటే అస్సలు ఖాళీ లేదనమాట. ఈరోజు అంతా ఫుల్గా తిరగటమే సరిపోయింది. అన్నం తిన్న వెంటనే ఇక్కడ గోంగూర తీసుకున్నాను కదా పొద్దున, ఆ గోంగూర అంతా కూడా ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. పచ్చట్లో కలిపేద్దాము, మళ్ళీ బాగా వడబడిపోతే అస్సలు బాగోదన్నమాట. అందుకని చెప్పి ముందుగానే కొంచెం ఇలా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. చాలామందికి ఈ ప్రాసెస్ తెలుసు, మన పాతకాలంలో బాగా పెట్టేవాళ్ళు కదా. ఇంకా ఇవి గర్భాల్లాగా తీసి పచ్చట్లో అయితే కలిపేసుకోవటమే. రోట్లో వేసి కలిపేసాను చూడండి. కొంచెం పచ్చడి నాకు ఒక్కదానికైనా చెప్పాను కదా, ఆ కొంచెం పచ్చడిని నేను ఇలా కలిపేసుకుంటున్నాను.
అందరం కలిపి పెట్టుకుంటాం కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా కలుపుకుంటూ ఉంటాము. ఒకళ్ళు చేయి పెడితేనే బాగుంటుంది కదా, ఎంతమంది చేతులు పెడితే పచ్చడి పాడైపోతుంది అని చెప్పేసి మేము ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ ఉంటాం కదా, మా ఫ్రెండు మేము అందరం కలిపి ఇలా పెట్టాను. నేను ఒక్కదాన్ని ఇలా గర్భాలు అయితే వేసుకొని కలిపేసాను అనమాట. నాకు ఇలా చిన్నులపాయలు తింటాం చాలా ఇష్టం. అందులో పచ్చట్లో మాగిన పాయలు అయితే భలే ఉంటే టేస్ట్ అయితే ఆవకాయ పచ్చట్లో కానీ ఇలా పచ్చట్లో బాగుంటుంది అనమాట.
ఇదిగోండి ఇప్పుడు సాయంత్రం అయితే 4:30 అలా అవుతుంది. డ్రెస్సులు పై కుట్లు వేయాలని చెప్పాను కదా, అవన్నీ అయితే వేస్తూ ఉన్నాను. కరెంట్ అయితే పోయిందనమాట. పచ్చడి కలిపి పెట్టేసాను. గోంగూర అయితే తీసుకొని మిరగాయలు కూడా వలిచేసాను. 2 కేజీలు వలిచాను. కూర్చొని అన్నం తిన్నాక కాసేపు కూడా రెస్ట్ లేకుండా ఈ పనులు అయితే అన్నీ చేసేసుకున్నాను. గోంగూర కలపటం, మిరగాయలు వలవటం, నా ఫ్రెండ్ మధ్యలో వచ్చి హెల్ప్ చేసింది అనమాట. ఇంకా పిండ్లు నానబెట్టేశాను కదా ఉదయాన్నే, అవి అయితే వేయాలి. కరెంటు పోయింది. ఇల్లు క్లీన్ చేసుకుని తర్వాత అయితే పిండ్లు అనేవి పూర్తి చేస్తాను. చూడండి ఎంత చండాలంగా ఉంది బయట కూడా అంతా ఓడవాలి. కరెంట్ వచ్చేలోపు ఇల్లు క్లీన్ చేసి తర్వాత ఇంకా మొత్తం శుభ్రం చేసుకుంటాను.